రాబోయేదంతా వినాశనమేనా? మనుషులంతా నశించిపోతారా? భూమి మనుగడ ఇక కష్టమైనా ఇప్పటి వరకు ఊహిస్తున్న డూమ్స్ డేకు రోజులు దగ్గర పడ్డాయా? ఈ సంవత్సరమే మనుషుల అంతానికి ఎండింగ్ పాయింటా? ప్రపంచమంతా నమ్ముతున్న ఓ జోస్యం చెబుతున్న మాటలివి. రాబోయే విలయం గురించి ప్రపంచ ప్రఖ్యాత భవిష్యవాణి బాబా వంగ షాకింగ్ జోస్యం చెప్పగా, ఇప్పుడు జపాన్ బాబా వంగగా ప్రఖ్యాతి చెందిన ర్యో టాసుకి జోస్యం కూడా ఇలాంటి భయంకరమైన విషయాన్నే వెల్లడించినట్లు తెలుస్తోంది. రాజకీయాలు, యుద్ధాల మధ్య ప్రపంచం నలిగిపోతుంటే కొత్తగా మరో షాకింగ్ విషయం ప్రచారం అవుతోంది. రాబోయేది భయంకరమైన కాలమని ఓ పాపులర్ జోస్యం చెబుతోంది. ఇది అలాంటి ఇలాంటి జోస్యం కాదండి. ప్రపంచానికి జోస్యం పవర్ ఏంటో చెప్పిన జపాన్ బాబా వంగ ఊహించిన విషయం. ప్రపంచాన్ని 2-3 ఏళ్లు వణికించిన మహమ్మారి కరోనా మళ్ళీ వస్తుందని షాకింగ్ ప్రిడిక్షన్ చెప్పారు ఈ జపాన్ బాబా వంగ. నిజానికి 2025 సంవత్సరం యుగాంతానికి ఎంట్రీ పాయింట్ అవుతుందని బాబా వంగ చెప్పారు. ఇప్పుడు జపాన్కు చెందిన భవిష్యత్ దర్శిని ర్యోటాసుకి కూడా ఇలాంటి జోస్యమే చెప్పారు. మరి ఇవన్నీ ఒట్టి మాటలేనని కొట్టి పారేయగలమా? ప్రపంచానికి మరోసారి కరోనా కష్టాలు తప్పదా? నిజానికి బాబా వంగ చెప్పిన మాటలు తేలికగా కొట్టి పారేయలేం. ఎందుకంటే 50 ఏళ్ల క్రితమే భవిష్యత్తును ఊహించిన బాబా వంగ చెప్పిన చాలా విషయాలు ఇప్పటికే నిజమై కనిపించాయి. అలాగే ర్యోటాసుకి ఊహించిన అంశాలను కూడా చాలామంది నమ్ముతారు. అందుకే రాబోయే కరోనా దాడి గురించి ఆమె చెప్పిన మాటలు ఇప్పుడు ప్రపంచాన్ని కలవరానికి గురి చేస్తున్నాయి. 2025-26 ఘోర కలిని చూపిస్తుందనే కంగారు పుడుతోంది. కాస్త వింతగా ఉన్న ర్యోటాసుకి అంచనాలకు చాలా ఖ్యాతి ఉందనడంలో సందేహం లేదు. జపానీస్ వంగ కళాకారిణిగా పేరున్న ర్యోటాసుకి అందుకే మరోసారి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. కరోనా వైరస్ త్వరలో తిరిగి రావచ్చని ఆమె హెచ్చరికలను లైట్గా తీసుకోవద్దనే పరిస్థితి ఉంది. ర్యోటాసుకి 1999లో రాసిన తన కామిక్ పుస్తకంలో 2020లో వచ్చిన కరోనా వ్యాప్తిని ముందే ఊహించినట్లుగా ఉంది. కాగా ఇది జరిగిన దాదాపు ఒక దశాబ్దం తర్వాత, అంటే ఇంచుమించుగా 2030లో కోవిడ్ వైరస్ మరోసారి ఆవిర్భావం చెందుతుందని ఆమె వెల్లడించినట్లు తెలుస్తోంది. The future as I see it అనే తన కామిక్లో జపాన్ బాబా వంగ రాసింది గమనిస్తే 2020 చుట్టూ తెలియని వైరస్ కనిపిస్తుంది.
తర్వాత ఏప్రిల్ అది దాని గరిష్ట స్థాయికి చేరుకుంటుంది అని రాశారు. అయితే ఆ ఏప్రిల్కు సంబంధించిన ఖచ్చితమైన సంవత్సరాన్ని ఆమె పేర్కొనలేకపోయినా ప్రారంభంలో చెప్పిన 2020 అంచనా కళ్ళ ముందే కనిపించింది. 2019 చివరిలో ప్రారంభమైన కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని ఎలా వణికించిందో అందరికీ అర్థమయ్యింది. అలాగే 2021లో దాని మరో విజృంభణ ఎంతో ప్రాణాంతక పరిస్థితిని పరిచయం చేసిందో తెలిసిందే. అందుకే జపాన్ బాబా వంగ మాటల్లో ఏప్రిల్ నెల దశాబ్దం తర్వాత అనే పదాలపై ఇప్పుడు భయం నెలకొంది. నిజానికి 2030లో వైరస్ తిరిగి రావచ్చని రియల్ బాబా వంగ చెప్పారు. ఆమె రచనల ప్రకారం వైరస్ ఒకటి అదృశ్యమవుతుందని, కానీ దాదాపు 10 సంవత్సరాల తర్వాత తిరిగి కనిపిస్తుంది అని సూచించారు. ఇప్పుడు వీళ్ళిద్దరి కాలక్రమం నిజమైతే అది 2030 సంవత్సరం నాటికి తిరిగి రావచ్చనే అంచనా ఉంది. అయితే 2 దశాబ్దాల క్రితం మొదటిసారిగా ప్రచురించబడిన రియోటాసుకి కామిక్ పుస్తకంపై ఇప్పుడు ప్రజారోగ్య నిపుణులు చర్చిస్తున్నారు. ఎందుకంటే ప్రపంచ నిపుణులు కూడా దాదాపుగా ఇదే అంశాన్ని వెల్లడించిన సందర్భాలు లేకపోలేదు. కరోనా పునరాగమనం గురించి శాస్త్రవేత్తలు స్పష్టంగా ఎలాంటి ధృవీకరణ చేయనప్పటికీ చాలామంది డిసీజ్ ఎక్స్ వల్ల కలిగే ప్రమాదాల గురించి హెచ్చరికలు మాత్రం చేశారు. ఇది తెలియని వ్యాధి రకాల నుండి ఉత్పన్నమయ్యే ఊహాజనిత తదుపరి మహమ్మారి అని సూచించారు. ఇక ఇప్పటికే H5N1 bird flu and measles, mpox, Ebola వంటి కొత్త ముప్పులపై పెరుగుతున్న ప్రపంచ ఆందోళనల మధ్య మరో మహమ్మారి వస్తే దాన్ని ఎదుర్కోవడానికి అన్ని దేశాలు రెడీగా ఉండాలని రియోటాసుకి అంచనాల ప్రకారం 2030లో మహమ్మారి తిరిగి రాకపోతే అది 2045లో కూడా కార్యరూపం దాల్చవచ్చు. అయితే దీన్ని ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆమె జూలై 2025 లేదా 26లో సునామీతో సహా ఇతర భయంకరమైన పరిణామాలు చూడాల్సి వస్తుందని అంచనా వేసింది. అయితే గతంలో ఆమె దర్శనాలు ఖచ్చితత్వాన్ని నమ్మిన ఈ జపానీస్ బాబా వంగ గతంలో ప్రిన్సెస్ డయానా మృతి, అలాగే పాపులర్ సింగర్ ఫ్రెడ్డీ మెర్క్యూరీ మరణాలతో సహా అనేక అంచనాలు నిజమయ్యాయి. అయితే ఇవన్నీ ఆమె తన కలలో దర్శనాల ద్వారా చెప్పగలుగుతున్నట్లు ఆమె ప్రకటించారు. ఈ కలలను ఆమె వ్రాతపూర్వకంగా కానీ లేదంటే చిత్రాల రూపంలో కానీ వెల్లడిస్తుంది. ఇటీవల మూడో ప్రపంచ యుద్ధం గురించి అంతర్జాతీయంగా ఆందోళనలు వచ్చిన సందర్భంలో 2025లో లేదా 2026లో యూరప్ యుద్ధం వస్తుందని బాబా వంగ జోస్యం చెప్పారు. ఇది నిజమైతే పరిస్థితి ఏంటా అనే ఆందోళనను పెంచింది. ఇప్పుడు జపాన్ బాబా వంగ చెప్పిన మాట కూడా ఇలాంటి చర్చనే లేవదీసింది. ఈ జోస్యంలో నిజానిజాలు ఎంతనే దానికంటే ఆమె రాసిన పుస్తకంలో వాస్తవాలు స్పష్టంగా ఉన్నాయా లేదా అని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. 70 సంవత్సరాల వయసున్న రియోటాసుకి చాలా కాలం తర్వాత మళ్ళీ వార్తల్లోకి ఎక్కారు. ఆమె కలలుగా చెప్పుకుంటున్న అంశాలు ఇప్పుడు కలవరానికి కారణం అవుతున్నాయి. ఎందుకంటే 1995 కోట్ భూకంపం నుండి 2011 గ్రేట్ ఈస్ట్ జపాన్ భూకంపం వరకు అలాగే సునామీ వంటి ప్రధాన సంఘటనలను అంచనా వేసిన తర్వాత వంగ మళ్లీ వెలుగులోకి వచ్చింది. మార్చి 2011 గ్రేట్ డిజాస్టర్ కమ్స్ అనే హృదయ విదారకమైన అధ్యాయం ఆ సంవత్సరం మార్చి 11న సంభవించింది. ఆ నిజమైన విపత్తుకు సంబంధించిన స్థాయిని చూసిన తర్వాత జపాన్ బాబా వంగ శక్తి చాలా మందిని ఆకర్షించింది. The future the I saw అనే ఆమె రాసిన భవిష్యత్ దర్శినిలో టాసుకి భారీ సునామీతో కూడిన ఒక పీడకలగా ఆమె వివరాలను అందించారు. ఇందులో జపాన్ ఇప్పటి వరకు ఎదుర్కొన్న దానికంటే చాలా పెద్దది. ఉత్తర మరియానా దీవులు, ఇండోనేషియా, తైవాన్, జపాన్లను కలిపే వజ్రాల ఆకారపు జోన్లో వస్తుందని, అప్పుడు అత్యంత భారీ బుడగలు పైకి లేచి జపాన్ను దక్షిణాన సముద్రం ఉడికిపోతుందని ఆమె వెల్లడించారు. 2011లో వచ్చిన సునామీ కంటే ఇది 3 రెట్లు పెద్దది అని ఆమె వంగా పుస్తకంలో రాశారు. కాగా దీనిని కొంతమంది అభిమానులు ప్రవచనాత్మక కామిక్ స్ట్రిప్ అని పిలుస్తున్నారు. అయితే భూకంప పరంగా అస్థిరమైన పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్లో జపాన్ స్థానాన్ని బట్టి కొందరు ఆమె మాటలను తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఇక రియోటాసుకి 2025 లేదా 2026 జూలైలో ప్రపంచంలో భయంకర విధ్వంసం, ప్రళయం జరుగుతుందని జోస్యం చెప్పారు. ఆమె రచనల్లో కరోనా వైరస్ రెండవ వేవ్ లేదంటే ఇలాంటి విధ్వంసం గురించి నిర్దిష్టంగా స్పష్టమైన తేదీలు ఏవీ లేవు. ఆమె రాసిన పుస్తకంలో ప్రధానంగా సహజ విపత్తులు, రాజకీయ సంఘటనలు, సామాజిక మార్పుల గురించి ఉంటుంది. కానీ కరోనా లాంటి మహమ్మారి గురించి స్పష్టమైన సూచనలు లేవని కొందరు నమ్ముతున్నారు. ఇక ప్రస్తుతం కరోనా వైరస్ మళ్లీ వ్యాప్తి చెందుతుందని శాస్త్రీయ ఆధారాలు గాని వైద్య నిపుణుల నుండి ఎటువంటి హెచ్చరికలు కానీ లేవు కాబట్టి పెద్దగా ఆందోళన అవసరం లేదనే సూచనలు కూడా ఉన్నాయి. 1990 manga the future I saw పుస్తకంలో 1980 నుండి 90ల వరకు చూసిన కలల ఆధారంగా భవిష్యత్ సంఘటనలను చిత్రించిందనే అభిప్రాయం కూడా ఉంది. అందుకే ఆమె జోస్యాలు స్పష్టమైన తేదీలు లేదా స్థలాలను సూచించలేదు. రియోటాసుకి ప్రసిద్ధి జోస్యాలు చూస్తే 2011లో జపాన్లో భూకంపం, కొందరి రాజకీయ నాయకుల మరణాలు, అంతర్జాతీయ సంక్షోభాలు ఉన్నాయి. ఇక 2025 లేదా 26 జూలైలో రాబోయే ప్రళయం ప్రపంచంలో భయంకరమైన విధ్వంసంగా కొందరు భావిస్తున్నారు. ఇది ఊహాగానాలే, అతీయ శక్తులపై ఆధారపడి ఉందనేది నిపుణుల అభిప్రాయం. ఇక కరోనా గురించి కూడా అంతే. రియోటాసుకి మాంగాలోని కరోనా వైరస్ లాంటి మహమ్మారి గురించి స్పష్టంగా చెప్పలేదు. అందులో ప్రపంచవ్యాప్త అనారోగ్యం లేదా సామాజిక అల్లకల్లోలం అని ఉంది. దీన్ని కొందరు కరోనాతో జోడిస్తున్నారనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే కొందరు కరోనా రెండో వేవ్ 2025లో లేదా 26లో వస్తుందని ప్రచారం చేస్తున్నారు. ఇక బాబా వంగాల ఫోటోలు దొరికినట్లు రియోటాసుకి ఫోటోలు ఎక్కడా అందుబాటులో లేకపోవడం విశేషం. బాబా వంగా 50 ఏళ్ల క్రితమే జ్యోతిష్యం చెబితే రియోటాసుకి రాసిన మాంగా పుస్తకం 20 ఏళ్ల క్రితానిదే. ఇక ఈమెకు 70 ఏళ్లనే ప్రచారం ఉంది. అయినప్పటికీ ఆమె గీసిన చిత్రాలు తప్ప ఆమె చిత్రం అందుబాటులో లేకపోవడం, ఎంత వెతికినా మాంగా కవర్లు, ఇలాస్ట్రేషన్లు ఆన్లైన్లో లభిస్తాయి. ఇక బాబా వంగా బతికున్న కాలంలో మీడియాకు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. జపాన్ బాబా వంగాకు మాత్రం అలాంటి సందర్భాలు లేవు. అయినప్పటికీ జపానీస్ బాబా వంగా ర్యోటాసుకి రాసిన సాధారణ కామిక్ పుస్తకం అంచనాల కంటే తీవ్రమైనది అనే చర్చ ప్రస్తుతం ఇంటర్నెట్లో హల్చల్ చేస్తోంది. ర్యోటాసుకి రచనలను అనుసరించేవారు సోషల్ మీడియా వ్యాప్తంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ఈ జోస్యం ఆన్లైన్లో డూమ్స్ డే ప్రిపరేషన్ నుండి డెడ్ ప్యాన్ హాస్యం వరకు పలు రకాల కామెంట్లకు కారణం అయ్యింది. కొందరు ఆమె డైరీ నిజమైన డెత్ నోట్ అని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ భూమిపై పెరుగుతున్న భూతాపం, అలాగే పర్యావరణ మార్పులు, భౌగోళిక రాజకీయ పరిస్థితుల దృష్ట్యా నిపుణులు కూడా జాగ్రత్త వహించాలని కోరుతున్నారు. అయితే ఈ అంశాల్లో మంగా లాంటి పుస్తకాలను, బాబా వంగా లాంటి జోస్యాలను నమ్మడం కంటే సైన్స్, భూకంప శాస్త్రం చెప్పింది వినడమే కరెక్ట్ అని అంటున్నారు.